అందరికీ నమస్కారం. మరో 2 రోజుల్లో సింహరాశి వారి జన్మధన్యం. మీరు కోటీశ్వర్లు అవుతారు. కానీ పొరపాటును కూడా ఈ తప్పు అస్సలు చేయకండి. మరి సింహరాశి గల వ్యక్తులు ఏ రూపంలో జన్మధన్యం చేసుకుంటారు? మీరు ఎలా కోటీశ్వర్లుగా మారుతారు? అలాగే ఈ రాశి వారు పొరపాటును కూడా చేయకూడనటువంటి ఆ తప్పు ఏంటి? ఇలా ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా సింహరాశి గల వ్యక్తులు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరికేమాత్రం లేట్ చేయకుండా వీడియోని చూసే ముందు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకున్న డౌట్ కూడా క్లియర్ అవుతుందన్నమాట. సో ఇక మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహిస్తే సిరి సంపదలతో వారు తులతూగుతారు. లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపదను ఇస్తుంది. అమ్మ అనుగ్రహం సామాన్య మనిషిని సైతం సంపన్నుని చేస్తుంది. వాళ్ళు కుబేరులుగా అవుతారు అమ్మ యొక్క అనుగ్రహం ఉంటే. సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి యొక్క దయ ఉంటే ఒక మనిషి కోటీశ్వరుడు కావడానికి ఎంతో టైం పట్టదు. అలాంటిది ప్రస్తుత సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సింహరాశి గల వ్యక్తులు రాబోయే రోజుల్లో కోటీశ్వరులుగా అవబోతున్నారు. అలాగే మరో 2 రోజుల్లో సింహరాశి వారి జన్మ ధన్యం కాబోతోంది. కానీ పొరపాటును కూడా గుర్తుపెట్టుకోండి, మీరు చేయకూడని తప్పు కూడా ఉంది. వీటన్నింటి గురించి ఇప్పుడు మనం చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. నాయకత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉండే సింహరాశి వారికి జన్మ ధన్యం అవుతుంది. ఈ సమయంలో మరో 2 రోజుల్లో మీ జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. అప్ అండ్ డౌన్స్ రెండూ ఉండే ఈ రాశి గల వ్యక్తులు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ వెంటనే రిలీఫ్ని పొందుతారు. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ కూడా ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడాన్ని మీరే గమనిస్తారు. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి.
శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి చిన్న ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలో ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే ఛాన్స్ ఉంది. దాంతో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలను మీరు పొందుతారు. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుళ్ల అండదండలతో మీకు కలిసి వస్తుంది. బాగా అభివృద్ధి చెందుతారు. మీకు అదృష్టం మరింత చేకూరుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. సింహరాశి వారి జీవితంలో కొత్త కొత్త మార్పులను చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగడం వల్ల సింహరాశి వ్యక్తులు కోటీశ్వర్లు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, అలాగే ఇళ్ల నిర్మాణాలు, ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో పాటుగా భూముల ధరలకు రెక్కలొచ్చి సామాన్యుడు కూడా కోటీశ్వరుడిగా మారుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో సింహరాశి వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. సింహరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరిగి లక్షలు కోట్లు సంపాదిస్తారు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా టోటల్గా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు, ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, మాకు డబ్బు లేదు, డబ్బు కావాలని కృషి చేసి దేవతల నుంచి అనుగ్రహం పొందుతారో వారికి మాత్రమే ఇవన్నీ సొంతమవుతాయి. ఎవరైతే 100% ఎఫెక్ట్స్ పెట్టి వారి యొక్క పని పట్ల నిబద్ధతతో పనిచేస్తారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. సింహరాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని అంటే అభివృద్ధిని సాధిస్తారనమాట. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే కొన్ని సమస్యలు ఉంటాయి కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమే ఉండదు. ఎందుకనంటే ఆ దేవ దేవతలందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే ఈ సమయంలో తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రెజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. రెండింతలు లాభాన్ని చూస్తారు. అంతేకాదు వారి యొక్క బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ సింహరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో సక్సెస్ని సాధిస్తారు. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యం అవుతుంది. వ్యాపార రంగంలో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్ బాగా కలిసొస్తుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లు వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు. ఈ సమయం మీకు విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే నిజంగా ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం చాలా బెనిఫిట్గా ఉంటుంది ఈ సమయం అనేది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మీరు బాగా యూజ్ చేసుకోండి. ఇక సింహరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు మీకు కొదువే ఉండదు. వద్దన్న కొద్దీ ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఇట్లా ఏ రకంగా మనం చూసుకున్నా కూడా ఈ సింహరాశి గల జాతకులకు దైవం అనుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా, మీకు బాగా కలిసి వచ్చిన గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు పొరపాటును కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే తప్పుని అస్సలు చేయకండి. ఆ తప్పు ఏంటి అంటే సింహరాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుతో అహంభావంతో అస్సలు ఉండకూడదు. తలా పొగరుతో ఎవ్వరిని దూషించకండి. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు అస్సలు చూడకండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. జూదం, ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అనవసరం అంటే మీకు అనవసరం అన్నా కూడా మీరు ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టారంటే అది గుర్తు పెట్టుకోండి, మీ నుంచి ఆ సమయంలోనే డబ్బు వదిలి వెళ్ళిపోతుంది. అవసరం ఉంటేనే తప్ప డబ్బుని అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్నధనం అంతా పోయి పేదవారుగా మిగిలిపోతారు. మీరు రోడ్డు మీదకు వచ్చేస్తారు. కాబట్టి సింహరాశి వారు పొరపాటును కూడా డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. ఇకపోతే సింహరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి సింహరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే కొన్ని పరిహారాలను పాటిస్తే మీకంతా కూడా మంచి జరుగుతుంది. మరి ఆ పరిష్కారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజలు చేయటం వల్ల సమస్యల నుంచి బయటపడతారు. ఇకపోతే మీరు గురువారం చేసే విష్ణు పూజలో మీకు చాలా మేలు చేస్తాయి. గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు, మీ యొక్క రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్య నమస్కారాలు చేయండి ప్రతిరోజు కూడా. అదేవిధంగా ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలను తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు చక్కని విజయాలు ఎదురవుతాయి. అన్నింటా సక్సెస్ని చూస్తారు. అలాగే మీరు సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు కూడా లభిస్తుంది. సో ఇప్పటి వరకు చూసారు కదా సింహరాశి వారికి ఏ రూపంలో జన్మ ధన్యమవుతుంది, మీరు ఎలా కోటేశ్వర్లుగా మారతారు, అలాగే ఈ రాశి వారు పొరపాటును కూడా చేయకూడనటువంటి ఆ తప్పు ఏంటి, ఒకవేళ చేస్తే ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది తెలుసుకోవడంతో పాటుగా సింహరాశి గల వ్యక్తులు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.